హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే పిల్లలు వైట్ షూని వాటర్తో వాష్ చేయకుండా ఈజీగా ఎలా క్లీన్ చేయాలనేది వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేడీస్ అందరికీ వైట్ షూ వాష్ చేయడం పెద్ద టాస్క్ కదా, ప్రతిసారి వాష్ చేయాల్సి వస్తుంది. పిల్లలు Wednesday Saturday weekly two times వేసుకుంటారు కదండి white shoes. వేసుకున్న ప్రతిసారి మనం వాష్ చేయలేం కదా. అందులో ఈ వర్షాకాలం వాష్ చేసిన ఆరవండి సరిగ్గా. కోల్గేట్ పౌడర్ ఒక్కటి ఉంటే చాలండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే బేకింగ్ పౌడర్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఆప్షనల్ మాత్రమే. ఫస్ట్ అయితే ఒక చిన్న కప్ తీసుకొని అందులో ఈ పౌడర్ వేసుకోవాలండి.
ఫస్ట్
ఈ కోల్గేట్ పౌడర్ వేసుకోవాలి. ఈ కోల్గేట్ పౌడర్ మాల్స్లో కానీ మెడికల్ షాప్లో అయినా ఎక్కడైనా దొరుకుతుందండి. ఇది దొరకకపోతే కోల్గేట్ పేస్ట్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. అందులో నేను కొంచెం బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఆ పౌడర్లో కొంచెం హాట్ వాటర్ వేసి కలుపుకోవాలండి. కూల్ వాటర్ వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే తొందరగా జిడ్డు అనేది సూకు వదులుతుంది. ఆ వాటర్ ఇలా కలుపుకున్నాక ఒక క్లాత్ కానీ బ్రష్ కానీ పెట్టి తుడుచుకోవాలండి షూని. ఇలా షూ క్లీన్ చేసుకోవడం వల్ల మనం మంత్లీ వన్ టైం వాష్ చేసుకున్నా సరిపోతుందండి. ఈ క్లాత్కి ఆ క్లాత్కి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. ఇలా చేయడం వల్ల షూకున్న మురికి తొందరగా వదులుతుందండి. మనం స్కూల్కి వెళ్ళే టైంలో కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి ఇంకా తొందర మురికి వదలాలంటే కొంచెం వెనిగర్ వేసి తుడుచుకుంటే ఇంకా ఫాస్ట్గా వదిలేస్తుంది. చూడండి, కింద ఎంత బ్లాక్ ఉన్నా సరే వైట్గా అయిపోతుంది. ఈ షూ తీసుకొని ఒక టూ ఇయర్స్ అయిందండి, అందుకే షూ ఎలా ఉన్నాయి. కొత్త షూ అయితే ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. ఈ టిప్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. వీడియోకి లైక్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. Thank you for watching.